హలో అండి అందరికీ. కొందరు ఉంటారు చాలా పెద్ద పెద్ద మాటలు వాళ్ళ గొప్పలన్నీ చెప్పుకుంటూ మాట్లాడతారు. కానీ పని విషయానికి వచ్చేసరికి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. చెప్పిన మాట నిలబెట్టుకున్నప్పుడు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం, మాట ఇవ్వడం అవన్నీ ఎందుకండి, అవసరమా? నీకు తోచిన కాడికే నువ్వు చేస్తాను ఒప్పుకోవాలి. అలాగే నువ్వు చేసిన పని నేను మాత్రమే చెప్పాలి. దానికి ఇంకా ఎక్కువ తక్కువ గొప్పలు యాడ్ చేసి చెప్పడం. పనికొచ్చే విషయాల్లో అబద్ధాలు చెప్తే బాగుంటుంది. అలాగని మరీ పీకల మీదకి వచ్చేటట్టు అబద్ధాలు చెప్పడం అనేది ఎవరికైనా మంచిది కాదు కదా. మన పెద్దలు అంటారు కదా, కేవలం ఈ ఒక్క విషయంలో మాత్రమే 1000 అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి మాత్రం చేయాలి అని. అంతేగాని మిగిలిన విషయాలలో నేనే గొప్ప అని చెప్పుకోవడం కేవలం మూర్ఖులకు మాత్రమే ఉండే ఏకైక లక్షణం. అంతేనా కాదా? నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు అదంతే, ఇది ఇట్లనే చేసిన నేను, అది అట్లనే చేసిన, అది అట్లనే చేయాలి, ఇది ఇట్లనే జరగాలి అని చెప్పడం అనేది తప్పు. తప్పుని తప్పుగా చూడడం, ఒప్పుని ఒప్పుగా చూడడం మనం నేర్చుకుంటే, ఉన్న దాంట్లో సర్దుకుపోయే గుణం మనకుంటే మన గురించి మనం గొప్పలని అస్సలు ఎక్కువ చెప్పుకోమండి. కొందరు ఉంటారు, ఆ పరిస్థితిలో నేనుంటే నేను ఇట్లా చేసేదాన్ని, నేను అట్లా చేసేదాన్ని, నేను ఇట్లా మాట్లాడేదాన్ని, నేను ఇట్లా చేసుకునేదాన్ని అని. అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది. నీకు తెలియనప్పుడు నువ్వు దాని గురించి ఒకటికి రెండు ఎందుకు ఎక్కించి చెప్పుకోవడం? వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.